ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో పరోపకారమే అసలైన సార్థకత. ఈరోజు ప్రపంచంలో ఋషితుల్యులైన మనుషులు ఉన్నారు అంటే వారు ఒకప్పుడు అతి సామాన్యమైన వారే. వీరు ఎక్కడ ఎవరికి సహాయం అందించవలసిన అవసరం ఉందో అక్కడకు సంతోషంగా వెళ్ళి తమ విద్యుక్త ధర్మంగా సహాయం చేస్తుంటారు. అన్ని వేళలా ఆపన్నులను ఆదుకునేటందుకు స్వచ్ఛందంగా అందుబాటులో ఉంటారు. ఆ సహాయం పొందుతున్న వారికి కూడా ఇటువంటి ఉత్తములు వారి మధ్యనే ఉన్నారన్న విషయం తెలియకుండా వీరు మసలుతూ ఉంటారు. మరికొంతమంది తమ స్వార్థ చింతనలోనే తల మునకలవుతూ ఇతరుల వైపు చూడడానికి కూడా తీరిక లేకుండా ఉంటారు. కానీ అందరిలో భగవంతుడున్నాడని నమ్మితే చుట్టూ ఉన్నవారి అవసరాలు ఏమిటో తెలిసి చేయూతనివ్వడం జరుగుతుంది. అలాంటి వారిని భగవంతుడు మెచ్చి వారు చేసిన చిన్న చిన్న సహాయాలే కాకుండా పెద్ద సత్కార్యాలు చేసే శక్తిని కూడా ప్రసాదిస్తారు. దానిని దైవ ప్రసాదంగా స్వీకరించి మనం నిజమైన సేవా దృక్పథంతో మన శక్తి సామర్థ్యాలు, ధన సంపదలు కొంతైనా ఇతరుల సేవకై ఉపయోగించాలి. అలా చేసినప్పుడు మంచి జరుగుతుంది. చేయలేనప్పుడు ఉన్నతమైన మానవ జీవితం నిరుపయోగమవుతుంది. ఉపయోగము లేని సంపద ఎంతో ఎంత ఉంటే మాత్రం ఏమి లాభం? ఇతరులకై వినియోగించని శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నా ప్రయోజనం శూన్యమే కదా. సేవా దృక్పథం ఉంటే బాబా మన చేరువలో ఉండి అన్నీ సమకూరుస్తారు. ఎప్పుడైనా ఎక్కడైనా తరతమ భేదం లేకుండా అడగకముందే పరులకు సహాయం చే చేసేవారి హృదయాలలో సాయినాథుడు కొలువు తీరి వారి జన్మకు సార్థకత కలిగిస్తారు. ఒక పెద్ద ఆవిడ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. అంటే తన ఇంట్లో వాడిన గిన్నెలు ఉంటాయి కదా, అవి తోముకోలేకపోతూ ఉంటే ఎదురుగా ఉన్న ఒక అమ్మాయి, అమ్మ నీకేదైనా నేను సహాయం చెయ్యనా అని సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. అలాంటి సేవా దృక్పథం మనలో రావాలి.